అందరూ స్క్రీన్ వైపు చూస్తున్నారు అనుకుంటాను.
చావు కంటే జీవించడమే భయంగా ఉంది. ఎందుకు జీవితం ఎంత భయంకరంగా అనుభవాలు కలిగిస్తుంది? భయం పోవడానికి ఏం చేయాలి?
సగం మందికి చావు అంటే భయం, సగం మందికి జీవితం అంటే భయం. సగం మందికి సంసారం అంటే భయం, సగం మందికి సన్యాసం అంటే భయం. ఒక అమ్మాయి, వరంగల్ అమ్మాయి అనుకుంటాను, బాగా ధ్యానం చేస్తుంది, ఎన్నో అనుభవాలు వచ్చాయి. నాతో పాటు పదిహేను రోజులు కూడా తిరిగింది ఊర్లన్నీ. ఆ అమ్మాయికి లవర్, కానీ ఇంట్లో వాళ్ళేమో ఇంకోటికి ఇచ్చి పెళ్లి చేశారు. పెద్ద కథ తెలుసు కదా, రోజు ఎవరి సినిమా ఉంటుంది సహజం. ఈ మొగుడితో అమెరికా వెళ్ళింది, ఆ లవర్ కూడా అమెరికాకి వెళ్ళాడు. ఈ అమ్మాయి పాపం ఇద్దరి మధ్య నలిగిపోయింది. ఇద్దరు కావాలి, ఎవరు ఎవరు వద్దు మనకి. కానీ మీరు నువ్వు చెప్పినట్టు సంఘం ఇవన్నీ ఉన్నాయి కదా, నలిగిపోయింది. మంచి మెడిటేటర్, ఎన్నో థర్డ్ I అనుభవాలు ఉన్నాయి. మళ్ళీ ఒకసారి ఇండియాకి వచ్చింది. ఆ రోజు నన్ను కలిసింది. ఎలా ఉందంటే అంతా బాగుంది. నేను కూడా వెళ్ళాను అమెరికాకి, ఆమె వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాను అంతకుముందు. మళ్ళీ వచ్చింది, అన్నీ బాగున్నాయని చెప్పింది. మర్నాడు సూసైడ్ చేసుకుంది. అంటే ఆవిడ అనుభవం లేనట్ట, ధ్యానం చెయ్యనట్ట, నన్ను కలవనట్ట, ఏమిటి ఆవిడ ఆ అమ్మాయి అవగాహన? ధ్యానం చేసింది, మూడో కంటే ఎన్నో అనుభవాలు. ఒక్కొక్కసారి ఆ అమ్మాయి అనుభవాలు చెప్తుంటే ఆ అమ్మాయి ఏడ్చేది, ఎంత అంత ఆనందంతో ఆవిడ అనుభవాలు చెప్పింది. సూసైడ్ చేసుకుంది. ఆ అమ్మాయి జీవించలేకపోయింది, చావును కోరుకుంది. శరీరం వదిలిపెట్టిన తర్వాత మళ్ళీ శరీరాన్ని కోరుకుంటుంది. ఇప్పుడు ఎక్కడి నుంచి దొరుకుతుంది శరీరం? ఇప్పుడు అజ్ఞానంతో చేసే పని చిన్న తప్పు, జ్ఞానం వచ్చిన చేసే అదే పని పెద్ద తప్పు అవుతుంది. How can you do that?
చిన్న తప్పుకి చిన్న శిక్ష, పెద్ద తప్పుకి పెద్ద శిక్ష. ఎవరైనా కానీ నేను గవాస్కర్ అని చెప్పేసి వికెట్ ముందు కాలు పెడితే వాడు అవుట్ ఇవ్వకుండా ఉంటాడు వాడు. ఏమే నువ్వు క్రికెట్ ఆడుతున్నావు, నీకేం బ్యాట్ పట్టుకుని రాదు, నువ్వు కూడా కాలు పెట్టావు, నువ్వు అవుట్ అవుతావు. నువ్వైనా కానీ గవాస్కర్ అయినా కానీ వికెట్ ముందే కాలు పెడితే వాడు అవుట్ ఇవ్వాల్సిందే. నీకు అజ్ఞానం ఉందా సుజ్ఞానం ఉందా? నువ్వు వికెట్ అవి చూసుకోడు, నువ్వు కాలు పెడితే అవుట్. నువ్వు నీ క్రికెట్ రాదు, ఫస్ట్ టైం బాల్ పట్టుకున్నావు, బ్యాట్ పట్టుకున్నావు, అవుట్ అయ్యి వచ్చావంటే అది నువ్వు వెళ్ళడమే సాహసం, ప్యా ప్యాడ్లు కట్టుకోవడమే సాహసం. కానీ గవాస్కర్ని ఏమంటారు? ఏందిరా గదేంద్ర అట్లా చేసినవేంది నువ్వు, ఆ కాలు అడ్డం పెట్టినవేంది? వాడు అసలే వెస్లీ హాలు, వాడు డ్రై అని చేస్తాడు వాడు. కాస్త కాస్త దమాగుండాలని గవాస్కర్, సునీల్ గవాస్కర్ కదా అని వాడిని తప్పు పడతారు, నిన్ను తప్పు పడతారా? ఏం చేసినావు, ఏం సాహసం చేసినావే నువ్వు, మొత్తం ప్యాడ్లు కట్టుకోవడమే నీ జన్మ ధన్యం అయిపోయింది బో, నీకు అదే గొప్ప. కానీ గవాస్కర్ లెవెల్కి ఏదో ఏం చేసినా బతుకు వేస్ట్ అంటాడు. ఏమంటాడు? నా బతుకు వేస్ట్ అంటాడు. ఛీ, బిస్మిల్లా ఖాన్ లెవెల్లో ఉండి ఒక స్వరం అపస్వరం వచ్చిందనుకోండి, వాడు రాజు వాడు ఆ రోజు ఆత్మహత్య చేసుకుంటేవాడు. మనకి రోజు వస్తాయా? మస్తు వస్తాయి. మనకేంది అయిపోవారా అంత. మరి ఆ అమ్మాయి అంత చేసుకుని కూడా ఆత్మహత్య చేసుకుందంటే nobody can help her, she has to help herself. So కొంతమందికి జీవితం అంటే భయం, కొంతమందికి చావు అంటే భయం. ఓకే, దేశం కోసం చావకూడదు, దేశం కోసం బతకాలి మనం అందరం. చావు ఈజీ, బతకడం కష్టం. కనుక ఈజీ మార్గాన్ని వెతుక్కుంటారు లోయర్ ఆత్మలు. హయ్యర్ ఆత్మలు ఈజీ మార్గం వెతుక్కో. జరాసంధుడు దండెత్తాడు కృష్ణుడి మీద. కృష్ణుడు పారిపోయి ద్వారక చేరుకున్నాడు. అంటే వీడికి వీడికి వాడికి వాడికి ఏమి యుద్ధం చేతకాకన్నా, లేకపోతే పారిపోవడం అంటే వాడు భయపడి పారిపోయాడా? ఎందుకోసం పారిపోయాడు? జీవితాన్ని రక్షించుకోవాలి. తనతో పాటు ఎంతోమందికి హాని ఉంది అక్కడ, వాళ్ళని దృష్టిలో పెట్టుకుని వెళ్ళిపోయాడు. ఏం నీ ఏం పని, మేము వేరే ఊళ్ళో వెళ్ళిపోతాం బా, నీకు చిక్కుతామేంటి, మేము దూరం పోతాం. ఎక్కడ మథుర, ఎక్కడ ద్వారక, సముద్రం దగ్గర పోయి కూర్చున్నాడు, ద్వీపంలో పోయి కూర్చున్నాడు. కనుక బతకడం నేర్చుకోవాలి, చావడం నేర్చుకోవద్దు.
ఎంత కష్టమైనా బ్రతికే తీరాలి. ఎన్ని అవమానాలు వచ్చినా బ్రతికే తీరాలి. శరీరాన్ని చంపే హక్కు లేదు. ఆత్మహత్య మహాపాతకము. ఈ అమ్మాయి కథ ఎందుకు చెప్పానంటే మీరందరూ కూడాను ఎవరు ఆత్మహత్య చేసుకోవద్దు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చేసుకుంటారేంటి? జీవించడం నేర్చుకున్నాం, ఎన్ని కష్టాలైనా సరే. చావుకి భయపడవద్దు, జీవితానికి భయపడవద్దు. చావు లేదు, జీవితం ఎప్పుడూ ఉంది. చావు ఎప్పుడూ లేదు, జీవితం ఎప్పుడూ ఉంది. ఇంకేం చెప్పను నేను? నెక్స్ట్,
కర్మ దాని ఫలితం తప్పించుకోవడం కాదని ఇదివరకు కూడా నాతో అన్నారు. కాజ్ అండ్ ఎఫెక్ట్ అంటున్నారు. మరి ఏ కారణం వల్ల ఆ మూగజీవులు ఏ పాపం చేస్తాయని వాటికంత బాధ కలుగుతుంది సార్?
అవే పాపం చేయలేదు, చేసిన పాపం నువ్వు.
మరి అవి ఎందుకు శిక్షకు గురవుతున్నాయి?
అవి శిక్షకు రాలేదు, అవి శిక్ష పడలేదు, కానీ నువ్వు పాపం చేశావు. ఏ జంతువుకి కర్మ లేదు, జీవితం ఉంది కానీ కర్మ లేదు. మానవుడు పుట్టిన తర్వాతే, మనసు వచ్చిన తర్వాతే మనసు నుంచి కర్మ, శరీరం నుంచి కర్మ రాదు, మనసు నుంచి కర్మ వస్తుంది. జంతువులకి రెండే రెండు ఉన్నాయి, ఒకటి శరీరము, రెండు ఆత్మ. ఈ మానవుడికి మధ్యలో ఒకటి తగలాడింది ఒకటి మనస్సు అని చెప్పేసి, అది మొత్తం అంతా డ్యాన్స్ చేస్తుంది. కథక్, కూచిపూడి, భరతనాట్యం, ఒడిస్సీ, కథాకళి, జాజు, బ్రేక్ డ్యాన్సులు ఇవన్నీ మనసు చేస్తుంటుంది. జంతువులకు మనసు లేదు, పెయిన్ ఉంటుంది, కానీ అది ఏదో రోజు చచ్చిపోవాలని దానికి తెలుసు. ప్రతి మేకకి తెలుసు ఏదో ఒక పులి నోట్లో పడతా అని చెప్పేసి. ఆ మేక పులి పక్కనే వెళ్తుంటుంది, కానీ పులికి ఆకలి లేకపోతే మేక ఏం భయపడదు, అది చంపదని తెలుసు. ఆకలి లేకుండా ఏ పులి ఏ సింహం దేన్ని చంపదు, ఆకలి వేస్తే చంపుతుంది. పెయిన్ ఉంటుంది, కానీ ఏ జంతువుకి దుఃఖం లేదు. జీవితం హాయిగా అనుభవిస్తుంటుంది, చావు లేదని తెలిసి చావును ఎదుర్కొంటుంది. కనుక అదేమీ పాపం చేయలేదు. కానీ నువ్వు మటుకు మనిషిగా పుట్టిన తర్వాత కూడాను నువ్వు మృగంలా చేస్తే నీకు పాపం ఉంది, దానికేం శిక్ష పడలేదు.
కనుక అదేం నిన్ను శపించదు. ఓకే, నీకు ఆహారంగా ఉన్నాను, కొద్దిగా పెయిన్ ఉంది అని చిరునవ్వు నవ్వి వెళ్ళిపోతుంది ఆత్మ. అక్కడ ఆత్మ కూడా లేదు, సామూహిక ఆత్మ ఉంది. ఒక ఇండివిజువల్ ఆత్మ లేదు అక్కడ, సామూహిక చైతన్యం ఉంది. కనుక దాన్ని క్రూరంగా చంపితే అది ఏడుస్తుందని కాదు, నువ్వు ఏడుస్తావు, అదేం ఏడవదు. ఏడుపు నీకు, దానికి కాదు. నీకు ఏడుపు లేకుండా చేసుకోవడం కోసం చంపద్దు అంతే. నువ్వు చంపితే నువ్వు ఏడుస్తూనే చూస్తావు. That is not your food, it's it's unnatural. పులికి మేకని చంపితే పాపం లేదు, నువ్వు మేకని చంపితే పాపం. ఫస్ట్ టైం బ్యాటింగ్ చేసేవాడు అవుట్ అయితే మెచ్చుకుంటారు వాడిని, కానీ గవాస్కర్ అవుట్ అయితే నానా బూతులు తిడతారు. అవునా కదా? వాడి మీద ఆశలు పెట్టుకున్నాం గవాస్కర్ మీద, ఏదో సెంచరీ కొట్టొస్తాడని చెప్పి, ఫస్ట్ టైం ఖాళీగా పడితే. సో మానవుడు మొట్టమొదటి జన్మలో తింటాడు జంతువుల్ని, ఎందుకంటే అప్పుడే జంతువు ఆత్మ నుంచి ఒక మానవ ఆత్మలో ప్రవేశించింది, ఇండివిజువలైజ్ అయిపోయి. ఆ తర్వాత క్రమేణా క్రమేణా బుద్ధి తెచ్చుకుని మనసులోంచి బయటపడి బుద్ధిలోకి కొన్ని జన్మలు పడుతుంది. ఆ బుద్ధి అనేదే జ్ఞానం. బహూనాం జన్మనామంతే. కానీ ఇప్పుడు ఆ రూల్స్ అన్నీ మారిపోయాయి. ఇప్పుడంతా కాంతి యుగం వచ్చింది, భూమి ఒక ప్రత్యేక కక్షలో వెళ్తోంది. ఇప్పుడు ఫస్ట్ జన్మలో వచ్చిన వాడైనా సరే శాకాహారి అయి తీరుతాడు. రూల్స్ అన్నీ మారిపోయాయి. అందుకే మనది ఇంత పెద్ద ఉద్యమం అయింది. రూల్స్ అన్నీ మారిపోయాయి, ఎనర్జీ మారిపోయింది. ఒక నూతన దిశలోకి మనం వెళ్ళబడుతున్నాం, వెళ్తున్నాం, అందరినీ తీసుకెళ్తున్నాం. మనం వెళ్ళబడుతున్నాము, అదొక సత్యము. మనం వెళ్తున్నాము, రెండవ సత్యము. అందరినీ మనతో పాటు తీసుకెళ్తున్నానికి సహాయం చేస్తున్నాం, మూడవ సత్యం. ఎందుకంటే యుగ మార్పిడి, ఫోటాన్ బ్యాండ్ కొన్ని వేల సంవత్సరాల కిందట ఎంతో చేస్తే కానీ మనసు కుదుటపడేది కాదు. ఇప్పుడు అలా కూర్చుంటే అలా మనసు నిలబడి అలా మూడో కన్ను వస్తుంది. Because of the energy change.
మానవులకి మానవులకి మధ్య క్రూరంగా ఉంటే వాడు చేసాడు కనుక ఇది వాడికి జరగబడిందని చెప్పుకోవచ్చు. కానీ మానవుడికి జంతువుకి మధ్య మానవుడు క్రూరంగా ఉంటే జంతువుకి శిక్ష పడిందానిక వాడు పడ్డం కోసం ఇచ్చేది లేదు. సారీ, జంతువు ఏ పాపము లేదు, పాపం చేసేది మానవుడే. Thank you very much.